రోటరీ క్లబ్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం శ్రీవాణి జూనియర్ కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహించగా రోటరీ క్లబ్ సభ్యులతో పాటు ఇరవై ఐదు మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రక్తదానంతో మరొకరి ప్రాణాన్ని కాపాడవచ్చని, యువత రక్తదానంలో ముందుండాలని, ఆపదలో ఉన్న అవసరమైన వ్యక్తులకు రక్తదానం చేసి వారి ప్రాణాలను కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు సిరిసిల్ల శ్రీనివాస్తో పాటు మంచాల కృష్ణ, టీవీ సూర్యం, ముత్తు, కొత్త Pratap, Raju, Sudarshan, C H V Prabhakar, M V Narasimha Reddy, doctor Shankaraiah తదితరులు పాల్గొన్నారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
పదహారు నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
పదహారు నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూశాం.
పసి వయసులో పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిత్తి మనసత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమ కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినై, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన వన్ జీరో ఎయిట్ నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా. అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే ఐదు లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది, మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది, మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
रक्तदान गरी गरौँ जीवन दान, रक्तदान गरी गरौँ जीवन दान। दानमा दान महादान रक्तदान, दानमा दान महादान।
రక్తదానం మహాదానం అనే నినాదంతో రక్తదాతలు వెలుగుదాతలే కాదు ప్రాణదాతలు అన్న ఒక పవిత్ర లక్ష్యంతో జగిత్యాల రోటరీ క్లబ్, హ్యాపీ మరియు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పట్టణంలోని శ్రీవాణి జూనియర్ కళాశాల అధ్యాపక బృందంతో పాటు రోటరీ క్లబ్ మరియు రెడ్ క్రాస్ సభ్యులు ఈరోజు రక్తదానం చేసి సమాజంలో మా వంతుగా మేము అటు ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో కానీ, ప్రమాదంలో గాయపడిన వారు రక్తం కోల్పోతే ప్రాణాపాయ స్థితి నుంచి చేరుకునే వారికి కానీ రక్తం అందించాలన్న ఒక సదుద్దేశంతో జగిత్యాలలో ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ బ్యాంకుకు ఈరోజు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మా రోటరీ మరియు రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా ఈ రక్తదానం కార్యక్రమంలో పాల్గొని వారి వంతుగా రక్తదానాన్ని రక్తాన్ని అంటే రక్తాన్ని సమాజానికి అందించడం జరిగింది. ఈ రక్తంతో రక్తం వృధా పోకుండా రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారు కానీ, సమాజంలో అంటే ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ప్రాణ మృత్యుకు చేరువ ఉన్నటువంటి రక్తం అందించడానికి కానీ, అలాగే ప్రసవ వేదనలో అవసరం ఉన్న మహిళలకు రక్తం ఇవ్వడానికి కానీ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ పరిస్థితిలో ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఎవరైనా సరే నలభై ఐదు కిలోల వెయిట్ ఉన్నవాళ్ళు తప్పకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము రోటరీ క్లబ్ పక్షాన, రెడ్ క్రాస్ సొసైటీ పక్షాన కోరుతున్నాము. ఈ స్ఫూర్తితో ఈ అధ్యాపక బృందం కానీ మా రోటరీ మరియు రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరూ అందించే ఈ కార్యక్రమాన్ని సమాజం స్ఫూర్తిగా తీసుకోవాలని, మీరు మాతో చేతులు కలిపి ఈ ఉద్యమంలో, రక్తదాన ఉద్యమంలో పాల్గొనాలని మేము ఈరోజు Red Cross Society, Rotary Club నిర్వహించిన ఈ కార్యక్రమానికి శ్రీవాణి జూనియర్ కళాశాల అధ్యాపక బృందం మా సభ్యులతో పాటుగా జగిత్యాలలో ప్రతిరోజు సమాచారం అందిస్తూ ప్రజలకు ప్రత్యక్షంగా చూపించే మా సిటీ కేబుల్ మిత్రులు హరికృష్ణ మరియు శ్రీ ఛానల్ నరేష్లు కూడా ఈ రక్తదాన ఉద్యమంలో మాతో పాలు పంచుకున్నందుకు ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.